మన్నాను కురిపించితివి. యెహోషువ ప్రార్థించెను.
ఈరోజు నా కోసం ఆత్మీయ కార్యక్రమంలో దేవుని వాక్యం కోసం ఎదురు చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. అందరూ బాగున్నారు కదా? ఉదయకాల సమయంలో కొద్ది నిమిషాలు దేవుని మాటలు వినవలసిందిగా మనవి చేస్తా ఉన్నాను. ఈ దిన వాక్యం కోసం చిన్న ప్రార్థన చేద్దాం. సర్వాధికారి గొప్ప దేవుడా, నీకు వందనాలు. ఆశ్చర్యకరుడా, నీకు వందనాలు. ఈ సమయంలో తండ్రి, నీ మాటలు ధ్యానించటానికి మాకు ఇచ్చిన మంచి సమయమును బట్టి, మంచి మనస్సును బట్టి నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ సమయంలో నీ మాటల కోసం ఎదురు చూస్తూ ఉంటుండగా నీ యొక్క మాటలు మా అందరితో మాట్లాడమని యేసునామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ఈరోజు దేవుని వాక్యము కొలస్సీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 13వ వచనము. కొలస్సీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 13వ వచనము. ప్రభువు మిమ్మను క్షమించులాగున మీరును క్షమించుడి. ఈ వాక్య భాగాన్ని మనం గమనించినట్లయితే ప్రభువు మనల్ని ఏ విధంగా క్షమించారో మనము కూడా ఆ విధంగా క్షమించేవారిగా ఉండాలని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. అవును ప్రియులారా, మనం ఇంకా పాపములో ఉన్నప్పుడు, మనం ఇంకా అపరాధములో ఉన్నప్పుడు ప్రభువు తన యొక్క ప్రేమను బట్టి మనల్ని క్షమించాడు, తన యొక్క కృపను బట్టి మనము క్షమించాడు. అయితే మనము ఈ లోకంలో జీవిస్తూ ఉన్నప్పుడు, ఈ లోకంలో మనము అనేక మంది వ్యక్తులతో కలిసి మనము ఉంటా ఉంటున్నప్పుడు మనల్ని ప్రభు ఏ విధంగా అయితే క్షమించాడో మనము ఇతరుల్ని ఆ విధంగా క్షమించలేకపోతున్నాం. ఎందుకంటే ఈ లోకానుసారంగా మనం జీవిస్తూ ఉన్నప్పుడు ఇంకా మనలో శారీరక సంబంధమైనటువంటి ఆలోచనలు, శరీర సంబంధమైనటువంటి ఉద్దేశములు, తలంపులను కలిగి మనం జీవిస్తూ ఉన్నాము. కాబట్టి ప్రభువు మనల్ని క్షమించినట్లుగా మనము ఇతరుల్ని క్షమించలేకపోతున్నాం, మన స్నేహితుల్ని క్షమించలేకపోతున్నాం, మన ఇంటిలో ఉన్నటువంటి కుటుంబ సభ్యుల్ని మనం క్షమించలేకపోతున్నాం. ఎందుకంటే మనము ఇంకా వాక్యానుసారంగా జీవించలేకపోతున్నాం. వాక్యాన్ని వింటున్నాం, వాక్యాన్ని చదువుతున్నాం, కానీ వాక్యానుసారంగా జీవించలేకపోతున్నాం. కాబట్టి ప్రభు చూపించినటువంటి ప్రేమను మనము చూపించలేకపోతున్నాం. ప్రభువు ఏ విధంగా అయితే మనల్ని క్షమించాడో ఆ విధంగా క్షమించలేకపోతున్నాం. అవును ప్రియులారా, అందుకే దేవుని వాక్యం సెలవిస్తుంది, ప్రభువు మనల్ని ఏ విధంగా క్షమించాడు మనము కూడా ఆ విధంగా క్షమించాలి. ఎప్పుడైతే ఈ ప్రతి ఒక్కరము కూడా ఈ క్షమించేటువంటి గుణాన్ని కలిగి ఉన్నామో, ఈ క్షమాపణ బుద్ధిని కలిగి ఉన్నామో, మనము ప్రశాంతంగా నెమ్మదిగా బ్రతకడానికి అవకాశం ఉంది. ఈ లోకంలో చూసినప్పుడు ప్రతి ఒక్కరూ కూడా ప్రతీకారము, క్షమించేటువంటి మనస్సు లేక, క్షమించేటువంటి స్వభావం లేక పగతో రగిలిపోతూ ఉన్నారు.
ప్రతి ఒక్కరూ కూడా ఈ క్షమాపణ గుణాన్ని కలిగి లేకపోవటం వల్ల ప్రశాంతంగా జీవించలేకపోతూ ఉన్నారు. ఈ లోకంలో మనం చూస్తూ ఉన్నప్పుడు ప్రతి ఒక్కరూ కూడా, పెద్దవారు చిన్నవారు ప్రతి ఒక్కరు కూడా ఈ క్షమాపణ గుణము లేక విపరీతమైనటువంటి పగతో, విపరీతమైనటువంటి ప్రతీకారంతో రగిలిపోతూ ఉన్నారు. అందుకే దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, మనము కూడా ప్రభువు మనల్ని ఏ విధంగా అయితే క్షమించాడో మనము కూడా ఆ విధంగా ఇతరులను క్షమించేవారిగా ఉండాలి. ఈ ఉదయకాల సమయంలో ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీ కుటుంబంలో ఉన్నటువంటి సభ్యులను నువ్వు క్షమించగలుగుతున్నావా? మన కుటుంబ సభ్యులు చేసిన పొరపాట్లను మనం క్షమించగలుగుతా ఉన్నామా? లేదా ఆ మాటలు మనస్సులో పెట్టుకుని వారు మాట్లాడినటువంటి మాటలు మనస్సులో దాచుకునే సందర్భానుసారంగా మనము తిరిగి వారిని దూషిస్తూ ఉన్నామా? లేదా వారిని క్షమించలేనటువంటి మనసు కలిగి వారిని ఇబ్బంది పెడతా ఉన్నామా? ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, ప్రభువు మిమ్మల్ని క్షమించులాగున మీరును క్షమించుడి. ప్రభు మనల్ని క్షమించాడు కాబట్టి మనము కూడా వారిని క్షమించే వారిలా ఉండాలి. ఈ మాటలంటే నా ప్రియ సహోదరి సహోదరుడు, ఎవరైతే క్షమాపణ గుణాన్ని కలిగి ఉంటారో, ఎవరైతే క్షమించటానికి సిద్ధపడినటువంటి మనస్సును కలిగి ఉంటారో వారు నిత్యము సంతోషముగా జీవించటానికి అవకాశం ఉంది. ఎందుకంటే వారిలో పగ ఉండదు, వారిలో ప్రతీకారం ఉండదు. ప్రభు ప్రేమతో వారు నిండిపోతారు కాబట్టి, ప్రభు మాటలతో వారు నిండిపోతారు కాబట్టి వారి జీవితము ఆనందకరముగా ఉంటుంది. ఈ మాటలంటే నా ప్రియ సహోదరి సహోదరుడా, మనం ఇంకా ఏ విషయంలో క్షమించలేకపోతున్నామో ఈ వాక్యం ద్వారా దేవుడు మనకి జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. కాబట్టి మనమందరము వాక్యము తెలిసినటువంటి మనము, దేవుణ్ణి తెలుసుకున్నటువంటి మనము, దేవుణ్ణి ఎరిగినటువంటి మనము, వాక్యాన్ని చదువుతున్నటువంటి మనము కలిగి ఉండవలసినటువంటి గొప్ప లక్షణము ఏంటి అంటే, గొప్ప స్వభావము ఏంటంటే, ప్రభువు మనల్ని ఏ విధంగా అయితే క్షమించాడో మనము కూడా ఇతరులు ఆ విధంగా క్షమించేటువంటి స్వభావమును, క్షమించేటువంటి లక్షణాన్ని కలిగి ఉండటం అది మన జీవితాలకు, మన కుటుంబాలకు ఆశీర్వాదకరముగా ఉంటుంది. ప్రతి ఒక్కరిని క్షమించడానికి దేవుడు మనకి కృప చూపించునుగాక. పరిశుద్ధుడ, ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, నీకు వందనాలు. ఈ ఉదయకాల సమయంలో క్షమాపణ గురించి మాతో మాట్లాడ. అవును ప్రభా, క్షమాపణ గుణము నేను కలిగి ఉండటానికి, మేమందరము కలిగి ఉండటానికి నీ కృప చూపించి మనం అడుగుతూ ఉన్నాం. నీకు వందనాలు. ఈ సమయంలో తండ్రి ప్రభా, మరి ముఖ్యముగా మా దేశంలో, మా రాష్ట్రంలో తండ్రి, మా దేశంలో ప్రభువ దేవాతని పరిపాలన చేస్తున్నటువంటి అధికారుల కొరకు, ప్రభుత్వాల కొరకు ప్రార్థిస్తూ ఉన్నాం. దేవాతని ప్రభుత్వాలకు మంచి జ్ఞానం ఇవ్వండి, అధికారులకు మంచి జ్ఞానం ఇచ్చి నడిపించండి ప్రభువ. మా దేశంలో ఉన్నటువంటి దేవాతని ప్రభుత్వాన్ని, మా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వాలను ప్రభువ ఒక్కసారి జ్ఞాపకం చేసుకుని మంచి పరిపాలన అందించడానికి, నీ చిత్తానుసారమైన పరిపాలన చేయడానికి సహాయము చేయమని దేవాతన్ని ప్రవేశ అధికారులకు మంచి జ్ఞానమును, మంచి తెలివిని ఇమ్మని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.